మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి రైతు భరోసా సంబంధించిన రైతుల అభిప్రాయాల సేకరణకు సంబంధించి వరంగల్లో జరిగినటువంటి ఈ సభలో రైతులు అనేక మంది వారి వారి ఆలోచనని సభతో పంచుకున్నారు రకరకాల అభిప్రాయాలు చెప్పారు ఆ అభిప్రాయాలన్నిటి కూడా క్రోడీకరించి ఈ జిల్లాతో పాటు మిగతా జిల్లాల నుంచి వచ్చినటువంటి అభిప్రాయాలు కూడా క్రోడీకరించి అన్నింటినీ చట్టసభలో శాసనసభలో చర్చకు పెడతాం అంతిమంగా ప్రజలు చెప్పిన దాన్ని ఆ పైన సభలో అన్ని రాజకీయ పార్టీలు చర్చించి తీసుకున్నటువంటి నిర్ణయాలని ఈ ప్రభుత్వం అమలు చేస్తుంది ప్రభుత్వం చాలా స్పష్టంగా ఓపెన్ మైండ్తో ఉంది ఈ పంచే మేము ఇచ్చేటువంటి ఈ సొమ్ము రైతు భరోసా పేరు మీద ప్రతి సంవత్సరం మేము ఇచ్చేటువంటి ఈ భరోసా సంబంధించినటువంటి డబ్బులు ప్రజల డబ్బులు అది ఎవరికి ఈజీఎస్ ఎంప్లాయీస్ ఈజీఎస్ కూలి వాళ్ళ దగ్గర నుంచి మొదలు పెడితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ ప్రత్యక్షంగానో పరోక్షంగానో వాళ్ళు కట్టేటువంటి పనుల ద్వారా రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు వస్తున్నటువంటి సొమ్ము కాబట్టి ప్రజల డబ్బునే మేము రైతు భరోసా కింద రైతులకు ఇస్తున్నాం కాబట్టి ఆ ఇచ్చే కార్యక్రమాన్ని ప్రజలందరూ అభిప్రాయాలు తీసుకొని మేమంతా ఒళ్ళు దగ్గర పెట్టుకొని వచ్చేటువంటి ఆదాయాన్ని జాగ్రత్తగా పోగేసి ప్రతి రూపాయిని ఆదా తీసి ఆ పంచే కార్యక్రమాన్ని కూడా ప్రజల అభిప్రాయాలకు అనుగుణంగా పంపాలనేటువంటి ఒక మంచి సంకల్పంతోనే ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది మంత్రి సమావేశంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరూ మంత్రులతో చర్చించిన తర్వాత ఒక ఉపసంఘాన్ని వేసి మంత్రి మండలం సంబంధించినటువంటి కేబినెట్ సబ్ కమిటీ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల పర్యటన చేసే అభిప్రాయాలు తెలుసుకొని వచ్చి సభలో పెట్టి చర్చించి నేనే చేయాలని ఈ కార్యక్రమాన్ని తీసుకోవటం జరిగింది ఇందులో మీ అందరికీ తెలిసిందే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వ్యవసాయ అభిమానులు రైతు సోదరులు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఏ అభిప్రాయాలు వస్తాయి ఏం జరుగుతుంది వాటన్నింటినీ మేము నాలుగు వేల మధ్యలో చర్చించిన నిర్ణయాలు ప్రజల సమక్షంలో వారి అభిప్రాయాలనే అంతిమంగా గవర్నమెంట్ జివోగా రాబోతుంది ప్రజల అభిప్రాయమే గవర్నమెంట్ జివోగా రాబోతుంది ఇది బహుశా ప్రజాప్రభుత్వంలో మేము తీసుకునేటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయంగా అని కూడా నాకు చెప్పడానికి సందేహం లేదు వరంగల్ సంబంధించినటువంటి రైతాంగ సోదరులు మీడియా మిత్రులందరూ కూడా చక్కగా సహకరించి దీంతో వారి వారి అభిప్రాయాలు చెప్పినట్టు వారందరికీ నా హృదయపరుతున్నటువంటి ధన్యవాదాలు అన్నిటికే మనం రికవరీ చేసే అవకాశం ఉంటుంది ఎందుకంటే కోట్ల రూపాయల దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు అట్లా గుట్టలు ఫామ్ హౌస్ లకే పోయినాయని మీ ప్రభుత్వం నుంచే చెప్తున్నారు కాబట్టి అట్లాంటి రికవరీ చేసి మళ్ళీ ప్రజాధనాన్ని కాపాడే ప్రయత్నం చేస్తారా మా ప్రభుత్వం చెప్పట్లేదు ఆడిట్ శాఖ సంబంధించినటువంటి వాళ్ళు మిగతా నిఘా సంస్థలు చెప్పినటువంటి వాస్తవం కొండలు గుట్టలు రోడ్లకి లేకపోతే రియల్ ఎస్టేట్ చేసినటువంటి వాటికి ఇటువంటి అన్నిటికీ ఇచ్చి ప్రజాస్వామ్యని దుర్వినియోగం చేశారని లెక్కలు ఏజెన్సీ చెప్పారు చెప్పిన ఏజెన్సీ చెప్పిన మాటలు పట్టుకునే అలా దూబరా కాకూడదు ప్రజల ఆలోచన కనుగుణంగా చేద్దామని ప్రజలు సృష్టి నేను చెప్పాను కానీ అంతిమంగా ప్రజల అభిప్రాయమే గవర్నమెంట్ అట్లాంటి రాబోతుంది ఏమైనా దృష్టి అన్ని విషయాలు ఎస్ సబ్సిడీ ఇవ్వటం అనేది మేము అవిడీ స్టార్ట్ చేసాం ఇప్పుడు సార్ అంటే రైతుల నుంచి ఇప్పటి వరకు ప్రత్యేకంగా చెప్తే అవి నేను బాస్ చెప్పినట్టు అందుకోసం మీడియా మిత్రులందరి సమక్షంలోనే ఈ అభిప్రాయ సేకరణ కూడా జరగాలని మీ అందరూ కూర్చుంటారు సార్ మీకు తెలిసిన విషయాలు కౌలు రైతులది మీరు ఇచ్చినటువంటి హామీ మీ గతంలో కూడా దానిపైన సందిగ్ధ పరిస్థితులు ఉన్నా అసలు దాని ఒక అందుకోసం కౌల్ రైతులకు సంబంధించి కూడా ఏ రకంగా చేస్తే బాగుంటుందని కౌల్ రైతుల్ని అడిగాం రైతులు కూడా అడిగాం దానికి సంబంధించి రకరకాల భిన్నాభిప్రాయాలు చెప్పారు అవి కూడా నోట్ చేస్తున్నాం వాటిని కూడా చర్చ పెట్టే చేస్తాం